కేంద్ర ప్రభుత్వం గ్యాస్ వినియోగదారులకి అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఇరవై ఐదు లక్షల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధం కావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళలకు శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి ఉజ్జ్వల యోజన పిఎంయువై కింద దేశంలో కొత్తగా ఇరవై ఐదు లక్షల ఉచిత ఎల్పిజి కనెక్షన్ ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించడం జరిగింది. దీంతో మొత్తం కనెక్షన్ల సంఖ్య పది పాయింట్ ఆరు సున్నా కోట్లకు చేరుతుందని ఆయన తెలియజేశారు. ఇది మహిళా శక్తికి గొప్ప కానుక అని ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. పీఎం మోదీ మహిళలను దుర్గాదేవిలా కొలుస్తారనడానికి ఇదే నిదర్శనమని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఎవరైతే అర్హత కలిగిన మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ ఉచిత గ్యాస్ కనెక్షన్లు అయితే ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అందించనున్నారు.